హలో అండి, welcome back to my channel Navya vlogs. నేను మీ నవ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు స్పెషల్ వచ్చేసి చుక్కకూర మటన్. చాలా Tasty గా ఉంటుంది. గోంగూర మటన్ కన్నా చుక్కకూర మటన్ అయితే అద్దరిపోతుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ముందుగా కుక్కర్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపుని యాడ్ చేయాలి. తర్వాత ఇందులోకి లవంగా, దాల్చిన చెక్క, కొద్దిగా బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలండి. మటన్ కుక్కర్లో వేసిన తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మీద ఒక లిడ్ లాంటిది పెట్టుకోవాలండి, లేదా విజిల్ తీసేసి నార్మల్ కుక్కర్ మూత పెట్టేస్తే సరిపోతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, ఇలా మొత్తం వాటర్ అండ్ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. సో ఇలా చేస్తే పచ్చి వాసన అంతా పోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారంని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఇంకా రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా గరం మసాలా, ఇంకా మీట్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని ఇందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కట్టల చుక్కకూరని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. సో ఇక్కడ నేను చుక్కకూరని యాడ్ చేసేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. చుక్కకూరని ఇందులో కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వండి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనికి కుక్కర్ మూత పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ లేదా ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. సో ఫైవ్ విజిల్స్ తర్వాత మటన్ అయితే బాగా ఉడికిపోతుందండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. సో ఈ కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టేసి అలానే పెట్టండి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా Tasty గా ఉంటుంది. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. సో ఎంతో Tasty గా ఉండే చుక్కకూర మటన్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కింద కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Bye.